ఎన్నికల సమయంలో ఓటు బ్యాంకుగా మాత్రమే దళితులను వైసీపీ చూస్తుందని, గత ఎన్నికల్లో దళితులకు మాయమాటలు చెప్పి అధికారం కైవసం చేసుకున్న జగన్ సర్కార్ గత ఐదు సంవత్సరాల నుండి దళితుల నడ్డి విరుస్తుందని టీడీపీ దళిత నాయకులు అన్నారు. శుక్రవారం బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ ఆదేశాలతో బంటుమిల్లి మండలం ఆర్తమూరు పంచాయతీ నాచుగుంట దళితవాడలో దళిత తేజం కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎస్సీ సెల్ నాయకులు గోపు నాగబాబు, ఆకునూరి రత్నం కుమార్, నందిగామ సర్పంచ్ బొడ్డు చిన్నబాబు, భూపతి రమేష్, కమ్మగంటి వెంకటేశ్వర్లు, కృతివెన్ను మండల ఎస్సీ నాయకులు రాజు, దాసరి ఏడుకొండలు, కోనాల రమేష్, తెనాలి సుధాకర్, పెడన మండలం ఎస్సీ సెల్ నాయకులు గరికముక్కు ఆనంద్, బేతాళి స్వామి, గుంటూరు వెంకటరత్నం, కేఎన్జేవి ప్రసాద్, గొట్రు ప్రభాకర్, బాలయేసు ప్రకాష్, భూపతి చంటిబాబు, జంగం సతీష్, భూపతి రవికుమార్, కోనాల స్వామి తదితరులు పాల్గొన్నారు.
భీమ్ జై భీమ్ జై భీమ్. ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దళితుల పట్ల అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఆ పథకాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి దళితులకి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఈరోజు ఏ ఒక్క పథకం కూడా అందకుండా ప్రజల్ని మోసం చేసినటువంటి పరిస్థితి మనందరం గమనిస్తున్నాం. గతంలో మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి నూతన విధాన సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దళితులకి విద్యారంగం కావచ్చు, అనేక రంగాలలో కూడా ఉద్యోగ రంగాల్లో కావచ్చు, ఉపాధి రంగాల్లో కావచ్చు, ప్రతి ఒక్క రంగాలకు కూడా దళితులకి ప్రాధాన్యత ఇచ్చి దళితుల సంక్షేమ పథకాలు కానీ, అట్లాగే అభివృద్ధి పథకాలు కానీ, అట్లాగే మౌలిక వసతులు కానీ దళితులకి కల్పించినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. కళ్ళబొల్లు మాటలు చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసి దళితుల యొక్క ఓట్లతో అధికారంలోకి వచ్చి దళితులకి మాయ మాటలు చెప్పి కళ్ళబొల్లు మాటలు చెప్పి ప్రజల్ని కాలాన్ని కాలయాపన చేసిందే తప్ప ఎక్కడ కూడా దళితులకి ఏమాత్రం కూడా ఎలాంటి అభివృద్ధిని కానీ ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అందరికీ అన్ని సామాజిక వర్గాలకు ఏదైతే పథకాలు అమలవుతున్నాయో ఆ పథకాలు మాత్రమే వాళ్ళకి అందుతున్నాయి తప్ప ప్రత్యేకించి దళితులకి ఏ ఒక్క పథకం కూడా ప్రవేశపెట్టినటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు.
ఈరోజు ఏదైతే కృష్ణా జిల్లా షెడ్యూల్ కులాల సేవా సహకార సంఘాల నుంచి మరి దళితులకి సబ్సిడీ ద్వారా లోన్స్ మంజూరు చేయడంలో కానీ, అలాగే ఎన్ఎస్ఎఫ్డిసి నుంచి మరి ఆ ఇనోవా కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ, అలాగే పెద్ద పెద్ద మోపెడ్ వెహికల్స్ ఏదైనా కానీ వాళ్ళ యొక్క ఆర్థికంగా వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళటానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా దళితులకి భూమి లేనటువంటి నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ప్రతి ఒక్క దళితుడు కూడా భూమి కొనుగోలు పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరిని కూడా దళితులకి యా ఎకరం భూమి కొనిపెట్టినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు చూస్తే మరి విదేశీ విద్య, ఎవరైతే నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఈ దేశంలోనే కాకుండా వేరే ఇతర దేశాలు వెళ్ళి విదేశీ విద్యను అవలంబించాలంటే ఒక డాక్టరు, ఒక ఇంజనీర్, ఎంఎస్ఓ చేయడానికి విదేశీ విద్య విదేశీ వెళ్ళాలంటే వారికి విదేశీ విద్యను ప్రవేశపెట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద విదేశీ విద్యను ప్రవేశపెడితే ఆ పేరును కూడా తొలగించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యను పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇది చాలా దుర్మార్గం. మరి దళితులకి ఆరాధ్య దైవమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పేరును తొలగించి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పేరును పెట్టుకుని ఒక దగాకోరి దోపిడీదారుడు, ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని దోచుకు తినేటటువంటి ఒక జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకుని ఈరోజు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును పెట్టకుండా తొలగించి దళితులందరినీ కూడా అవమానించినటువంటి చరిత్రహీనుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అదే విధంగా చూస్తే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, ఏదైతే పేదరికంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవడానికి కార్పొరేట్ స్కూల్స్లో కూడా వారికి సదవకాశాలు కల్పించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా చూస్తే పెళ్లి కానుక, అట్లాగే ఈరోజు చూస్తే అనేకమైనటువంటి ఉపాధి హామీ పథకాలు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, ఏ ఒక్క పథకాలను కూడా అమలుపరచకుండా దళితుల యొక్క ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దళితుల్ని దారాతి దారుణంగా మరి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల్ని దిగజార్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందువలన మేము నాలుగు మండలాలకు పెడన నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాలుగు మండలాలు అర్బన్ కలుపుకుని ఈరోజు దళిత నాయకులందరూ కలిసి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి యొక్క మా సోదరులు, దళిత సోదరులందరినీ కూడా చైతన్యపరిచి వాళ్ళ అవేర్నెస్ కల్పించి రేపు రానున్నటువంటి కాలంలో తెలుగుదేశం పార్టీని గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని రేపు రానున్నటువంటి రోజుల్లో అత్యధికమైన మెజార్టీతో గెలిపించడానికి మేమందరం కూడా కంకణబద్దులై పనిచేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మరి ఈ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా మరి కాగిత కృష్ణప్రసాద్ గారికి, అట్లాగే ఎంపీగా బాలశౌరి గారికి, వీరిద్దరికీ కూడా రెండు ఓట్లు, ఒకటి గ్లా గ్లాస్ గుర్ గ్లాస్ గుర్తుకి, మరొకటి సైకిల్ గుర్తుకి వేసి వారిని అఖండ విజయంగా చేకూరుస్తారని, ప్రతి ఒక్క దళిత సోదరులు వారిని ఆదరిస్తారని, అభిమానిస్తారని, రేపు రానున్నటువంటి రోజుల్లో అత్యధికమైన మెజార్టీతో గెలిపించి మా దళితుల సత్తా ఏంటో చూపిస్తామని సభాముఖంగా తెలియపరచుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్, కృష్ణ ప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లాలే.
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి,
కాగిత కృష్ణ ప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లాలే.
వర్ధిల్లాలి,
బాలశౌరి గారి నాయకత్వం వర్ధిల్లాలే.
వర్ధిల్లాలి,
బాలశౌరి గారి నాయకత్వం వర్ధిల్లాలే.
వర్ధిల్లాలి,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలే.
వర్ధిల్లాలి,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలే.
వర్ధిల్లాలి,
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలే.
వర్ధిల్లాలి,
తెలుగుదేశం పార్టీ దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.